Welcome to JP News.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని 1వ వార్డు కాసారెడ్డిపాలెంలో సోమవారం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించిన నియోజకవర్గ ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ కాసారెడ్డిపాలెం, డేగలపాలెం ప్రాంతాలలో ప్రజలు వారు పడుతున్న ఇబ్బందుల గురించి త్రాగునీరు, సరైన రోడ్లు, డ్రైనేజీ లేక చాలా ఇబ్బంది పడుతున్నామని, వర్షాకాలం వస్తే ఇంటి నుండి బయట పోవడానికి కూడా దారి ఉండదని, ఆ సమయంలోనే త్రాగునీరు కూడా ఇబ్బందిగా ఉంటుందని అక్కడ స్థానికులు ఎమ్మెల్యేకి తెలియజేశారు. ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజలకు అండదండగా ఉంటూ ప్రజా శ్రేయస్సు ప్రభుత్వ లక్ష్యంగా ఆ ఏరియాలో ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే మార్గాలు చూస్తామని, ప్రజలకు అండదండగా ఉండే ప్రభుత్వమని ఆమె తెలియజేశారు. అన్ని సమస్యలు త్వరలోనే చేస్తామని, చెరువు కట్ట పైనటువంటి ఆక్రమం తొలగించి చెరువును బాగు చేసి నీటి ఎద్దడి లేకుండా కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బస్సులు పేదలు ఉన్నారు, వాళ్ళు చూసి ఏదైనా హెల్ప్ చేయండి.
తప్పకుండా.
నీళ్ళ సమస్యలే పెద్దది.
అదే ఇప్పుడే చెప్పారు.
నీళ్ళకే పెద్ద బాధ.
సరే, ఆ నీళ్లు కాకుండా మిగతా బాగుండవా?
అన్ని బాగా.
12 దాకా ఒకటే రచ్చ రావిడి. మనం పోలీస్ స్టేషన్ చేసినా కూడా వాడు వస్తే వీళ్ళు
ఎవరు రచ్చ చేసేది?
కాలనీ వాళ్ళే.
ఇక్కడ వాళ్ళే, బయట వాళ్ళు, ఇక్కడ వాళ్ళే.
ఏంది రాత్రులు?
అదే అండి, ఆ గుడి దగ్గర అమ్మా, గుడి దగ్గర కొంచెం డ్రింకింగ్ అది ఉండి యూత్ గొడవలు చేస్తున్నారంట.
ఆ గుడి దగ్గరే. యూత్ ఆడ సమూహం అయ్యి
అది కొంచెం లైట్ కనెక్షన్, వాటర్ కనెక్షన్ ఇక్కడ మాత్రం వాటర్ సమస్య ఉంది.
లైట్ కదా, వాటర్ కూడా లేదు మేడం.
కొంచెం దీన్ని కేర్ తీసుకొని వాళ్ళకి మంచినీళ్ళు వచ్చే తర్వాత వచ్చి క్లీనింగ్ ప్రాపర్ గా చేయట్లేదని ఈ అమ్మాయి ఆరోపణ.